అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise Lord. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాం. మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే నిర్గమకాండంలో నుంచి పదహైదవ అధ్యాయము ఇరవై ఏడు వచనం. నిర్గమకాండము పదహైదో అధ్యాయము ఇరవై ఏడు వచనం. Exodus chapter fifteen verses twenty seven. తర్వాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ళ యొద్ద దిగిరి. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు మనకి మంచి వాగ్దానం వస్తుందండి. నిన్నకాల సమయంలో కూడా మనం సేదైనటువంటి ఆ యొక్క అనుభవంలో నుంచి వాళ్ళకి సమృద్ధి, మరి చూడండి, ఆ యొక్క మరి మధురమైనటువంటి ఆ యొక్క అనుభవంలోనికి నడిపించినట్లు మనం చూసినాం కదా నిన్న. ఆ మారా అనే సేదు అనే అనుభవంలో నుంచి వాళ్ళకి మధురంలోనికి దేవుడు నడిపించినాడు నిన్న. ఉదయకాల సమయంలో కూడా దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నాడు చూడండి. అక్కడి నుంచి ఆ యొక్క చూడండి అమృతమైనటువంటి జీవితంలో నుంచి ఇప్పుడు ఏలీమునకు వచ్చిరి. చూడండి, తర్వాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బై ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నేల యొద్ద దిగిరి. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు మనము ఏలీము అనగా చూడండి, ఏలీమునకు వచ్చిరి అని చెప్తుంది కదా. ఏలీము అనగా చూడండి సమృద్ధి లేక ఆశీర్వాదము. ఆమేనండి. చూడండి, ఏలీము అనగా సమృద్ధి లేక ఆశీర్వాదము. దేవుడు నిన్నటికాల సమయం అంతే వాళ్ళ జీవితం మన జీవితాన్ని మధురముగా మార్చినాడు. దేవుడు ఇస్సాకు జీవితాన్ని ఎలాగైతే అంచెలంచెలుగా ఎలాగైతే హెచ్చించినాడో ఇజ్రాయెల్ ప్రజలను కూడా ఆ అనుభవం గుండా నడిపిస్తున్నాడంట. ఐగుప్తులో నుంచి వాళ్ళని బానిసత్వం నుంచి విడిపించి తీసుకుని వచ్చి అరణ్యంలో నడిపిస్తున్నప్పుడు వాళ్ళని వన్ బై వన్ ఆశీర్వాదాలకు దగ్గరగా చేసినాడు దేవుడు. నిన్నకాల సమయం అంతా కూడా వాళ్ళకి చూడండి మధురమైన జీవితాలుగా మార్చినాడు. సేదైన అనుభవంలో నుంచి ఆ సనుగుడు గొనుగుల్లో నుంచి వాళ్ళని తప్పించి విడిపించి వాళ్ళకి ఎలాగ బ్రతకాలనో ఎలాగ నడవ నడవాలనో జీవిత యాత్ర వాళ్ళకి నేర్పించినాడు దేవుడు దేవుడు మధురమైన జీవితాల్లో మీరు నా చెయ్య మన మరి జీవించాలనేటువంటి వాక్యం నేర్పించినాడు దేవుడు. ఈరోజు ఎలీమునకు వాళ్ళు అక్కడికి వచ్చిరి. ఇప్పుడు దేవుడు ఎలీము అనగా చూడండి సమృద్ధి లేక ఆశీర్వాదము, సమృద్ధి లేక ఆశీర్వాదము. ఈరోజు దేవుడు నిన్ను ఈరోజు భయంకరమైనటువంటి లేములో, ఇన్ని రోజులు లేమి, దరిద్రత, ఉమ్, కష్టము, ఇంట్లో కుటుంబంలో ఏమీ లేదు, పిల్లలకు ఫీజు కట్టలేకున్నాను, కుటుంబ బాడిగ కట్టలేకున్నాను, ఉమ్, అప్పులైపోయాను. ఉదయకాలం లేచించాల నుంచి మనకి ఏదో ఒక చింత, భారము మనకి మన తలంపులు హృదయంలో ఎన్నో కలుగుతూ ఉంటాయి కదా. మన ప్రభు అంటున్నాడు, ఈరోజు దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎలీములోనికి నడిపించినాడు. ఎలీమునకు వాళ్ళు, వాళ్ళు అక్కడికి వచ్చిరి అంటే వాళ్ళు సమృద్ధి అయినటువంటి జీవితంలోనికి దేవుడు నడిపించినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ కష్టంలో నుంచి, నష్టంలో నుంచి, అప్పుల్లో నుంచి, లేమి దరిద్రతలో నుంచి దేవుడు ఈరోజు నిన్ను సమృద్ధి లేక ఆశీర్వాదంలోనికి నడిపిస్తున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈరోజు ఈ వాగ్దానం విని ఆమేనను. ఈరోజు చెప్పిన వాగ్దానం ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు ఆయన హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన చెప్పితే మాట ఏదైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది, ఏది కూడా తప్పిపోదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, సమృద్ధిలే సమృద్ధి అయినటువంటి ఆ యొక్క అనుభవంలోనికి దేవుడు వాళ్ళని నడిపించినాడు. సమృద్ధికరమైన జీవితంలోనికి వారిని అక్కడికి నడిపించినట్లు మనం చూస్తున్నాం అనమాట. ఆశీర్వాదం, దేవుడు ఆశీర్వాదాలతో నింపినట్లు మనం చూస్తున్నాం. ఈరోజు లేమి దరిద్రతతో మనం కొట్టుమిట్టాడుతున్నాం కదా, ఎలాంటి ఆశీర్వాదంలోనికి ఆయన నడిపిస్తున్నాడు చూడండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పదకొండు పన్నెండు వచ్చిన మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిది చూడండి. మరియు యెహోవా నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. హల్లెలూయా. ఈరోజు సమృద్ధిగా నీకు సమస్తము దేవుడు ఇవ్వబోతున్నాడు. సర్వ సమృద్ధి నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. చూడండి, ఏ విషయంలో ఈరోజు గర్భఫలం లేక బాధపడుతున్నావా? గర్భఫలం తెరవబోతుంది దేవుడు. హల్లెలూయా. నీ పశువుల విషయంలోనూ చూడండి, నీ నేల పంట విషయంలోనూ చూడండి, నీ పశువుల విషయంలో, నీ గర్భఫల విషయంలోనూ, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. నీ భూమి పండబోతుంది ఈరోజు, నీ కుటుంబము పంట పండబోతుంది ఈరోజు, పశువులు మందలు విస్తరించబోతున్నాయి. నీ గర్భఫలం, నీ భూఫలం దేవుడు దీవించబోతున్నాడు. గర్భఫలం లేదా ఎన్నో దినం నుంచి బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను సమృద్ధిగా మేలు కలుగ చేయబోతున్నాడు. ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, ఈరోజు మంచి కంపెనీలో దేవుడు నీకు సమృద్ధికరమైనటువంటి జీతంతో నేను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. దేవుడు అక్కడికి నడిపించాడంట. దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వాదం నడిపించేసాడు. భయపడక, ఇంకా లేమి దరిద్రత నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. దేవుడు చెప్తున్నాడు ఈరోజు, ఎలీమునకు దిగిరి వాళ్ళు అక్కడికి వచ్చిరి, ఎలీమునకు వచ్చిరి. దేవుడు ఈరోజు చూడండి, అక్కడి నుంచి ఆ కష్టము, లేమి, దరిద్రత, అప్పుల్లో నుంచి దేవుడు నిన్ను ఆశీర్వాదం నడిపించినాడు, సమృద్ధిలోనికి నడిపించేసినాడు. చూడండి, ఈరోజు మంచి కంపెనీలో దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చి సమృద్ధి కలుగు చేయబోతున్నాడు దేవుడు నీకు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు మొదలు పెట్టాడు. ఇంకా నిన్ను ఆశీర్వాదం వన్ బై వన్ దేవుడు ఆశీర్వదిస్తానే ఉంటాడు. ఆయన ఒకసారి ఆశీర్వదించసాగినాడంటే ఇంకా కంటిన్యూగా నీ జీవితకాలం అంతే కూడా ఆశీర్వాదాలు వస్తాయి. అయితే దేవుని మాటను శ్రద్ధగా వినాలి. దేవుడి వాళ్ళు ఎలాగైతే నడిపిస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలు, అలాగే వాళ్ళు వెళ్తున్నారు. అదే మార్గంలో మనం కూడా వెళ్ళాలి. దేవుని యొక్క మార్గంలో ఆయన అడుగుజాడలో మనం వెళ్ళాలి. అప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా ఆయన మరి ఆశీర్వదించే, సమృద్ధిగా మేలు కలుగు చేసే దేవుడు అంటున్నాడు అనమాట. పన్నెండవ వచనం కూడా చూడండి. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వర్షము దాని కాలమందు దేవుడు కురిపించబోతున్నాడు. ఈరోజు ఉద్యోగం నీకు దాని సమయానికి, ఈరోజు ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆ సమయానికి దేవుడు నీకు గర్భఫలం ఇవ్వబోతున్నాడు. ఆ సమయానికి చూడండి, నీ కుటుంబంలో సమృద్ధి కలుగజేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాధపడకు. ఈరోజు ఈరోజు సమస్తం దేవుడు నీకు సమృద్ధి కలుగజేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. వర్షము దేశం మీద వర్షం దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును. చూడండి, నువ్వు చేసే ప్రతి ఒక్క పనిని, ఏ కార్యం చేస్తున్నా గానీ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికై ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. ఈరోజు లేమి దరిద్రత కష్టంలో బాధపడుతున్నావు కదా, ఆకాశం అనే తన మంచి ధననిధిని తెరుస్తాడంట దేవుడు. ఆకాశంలో ధననిధులు ఉన్నాయి, ఆకాశంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, అవి నీకోసం దేవుడు తెరవబోతున్నాడు. ఆకాశ మన ఆకాశమను తన మంచి ధననిధి తెరచును, నీవు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కుటుంబంలో మరి ఉద్యోగం లేదని కొడుకులకి ఉద్యోగం లేదని బాధపడకు, అల్లుడికి ఉద్యోగం లేదని బాధపడకు. ఈరోజు మరి వాళ్ళకు ఉద్యోగం లేక కుటుంబ కష్టానికి అక్కడక్కడ అప్పులు తెచ్చుకున్నావేమో, అప్పులన్నీ తీరిపోయి ఇతరులకు అప్పు ఇవ్వబోతున్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాంటి సమృద్ధిలోనికి, అలాంటి ఆశీర్వాదంలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఆమేనని చెప్పు. హల్లెలూయా. దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు ఆయన కార్యములు ఆశ్చర్యములు మహత్కార్యములు సూచక్రియలు చేసే దేవుడు మన దేవుడు. ఆయన మనం దీవించడానికి పదార్థములు అవసరం లేదు. ఆయన ఒక్క మాట మనల్ని ఆశీర్వదించుతుంది. ఆయన మాట ఆశీర్వదించబడుతుంది. ఆయన మాట భూమి ఆకాశంలో కలుగజేసింది. భూ భూలోకం మీద భూలోకంలో సమస్తం సర్వ సమూహం కలుగజేసింది ఆయన మాట. హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో కూడా ఆయన చిన్న ఉద్యోగం ఇవ్వలేడా? చిన్న వ్యాపారం నీకు ఇవ్వలేడా? నీ గర్భఫలం ఇవ్వలేడా? నీ వివాహం చేయలేడా దేవుడు? ఎందుకు భయపడుతున్నావు ఈరోజు? ఏలేము నాకు దేవుడు నీ ఈరోజు నడిపించేసాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. సమృద్ధిలోనికి నడిపించినాడు దేవుడు, ఆశీర్వదించడానికి మొదలు పెట్టాడు దేవుడు. ఇక భయపడకు. చూడండి, నువ్వు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవు. హల్లెలూయా. ఆ ప్రజలంట చూడండి, వాళ్ళ కష్టము ఫస్ట్ అంతా చేదనైన మరా అనే చేదు అనుభవంలో ఉన్నారు కదా, వాళ్ళని అభివృద్ధిలోనికి నడిపించినాడు.
మధురమైన జీవితాల్లో వాళ్ళకి అనుగ్రహించినాడు దేవుడు. ఆ చేదైన అనుభవంలో నుంచి వాళ్ళని తప్పించి విడిపించి సరైన మార్గంలోనికి చూడండి మధురంలోనికి దేవుడు నడిపించినాడు. అక్కడి నుంచి ఆశీర్వదించడానికి సమృద్ధి కలుగజేయడానికి దేవుడు మొదలు పెట్టాడు నీ జీవితంలో, నా జీవితంలో. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఇక భయపడకు, ఏమి నీకు లోటు లేకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. దేవుడు నీ కుటుంబంలో ఏం కొరవ ఉంది ఈరోజు ఈ వీడియో చూసి ఆమేనని చెప్పు, అద్భుతాలు చేస్తాడు దేవుడు. విశ్వాసంతో నమ్ము, దేవుడు గొప్ప కార్యం చూస్తావు నీ కుటుంబంలో. గొప్ప కార్యం చూస్తూ ఎన్నడి మారని నీ బిడ్డలు, నీ అల్లుడు, నీ కూతురు, నీ మామ, నీ బంధువులు, మిత్రులు ఎన్నడ మారినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మారిపోయి ఈరోజు వాళ్ళ జీవితంలో సమృద్ధి కలుగజేయబోతున్నాడు దేవుడు. వాళ్ళందరూ కూడా నీ దగ్గరకు వచ్చి సాగిలపడబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితంలో సమృద్ధి కలుగ చేసి ఈరోజు నిన్ను ఆశీర్వదించినాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాలను ఖచ్చితంగా దీవిస్తాడు దేవుడు. భయపడకండి, ఏ చింతన గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, తల చెడుపుకోవద్దు. దేవుడు one by one, step by step దేవుడు మనల్ని ఆశీర్వాదంలోనికి, సమృద్ధిలోనికి దేవుడు నడిపించి మేలు చేసే దేవుడు అంటున్నాడు మన దేవుడు. దేవుడు నామానికి మహిమ కలిగిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతం జరిగించండి ప్రభా. నిన్నటి సమయంలో నాయన ప్రభా సేదైన అనుభవంలో నుంచి వాళ్ళని నాయన ప్రభా మధురంలోనికి నడిపించినావు. ఈ రోజు నాయన ప్రభా మరలా వాళ్ళు ఎలీమునకు వచ్చినారు ప్రభా. ఎలీము అనగా సమృద్ధి, ఆశీర్వాదమని నాయన లేఖనాలు చెలుస్తున్నాయి ప్రభా. నాయన ఆ సమృద్ధికరమైనటువంటి జీవితంలోనికి ఈరోజు మమ్మల్ని అందరూ నడిపించినందుకు, మమ్మల్ని ఆశీర్వదించి మేలు చేసినందుకు మీకు వందనాలు, కృతజ్ఞత చెల్లిస్తున్నా. ఆమె వారి జీవితాల్లో అద్భుతం జరిగించండి. ఎవరు లేక నాయన ఇంకా ఎవరైతే ఉద్యోగం లేక బాధపడుతున్నారో వాళ్ళ జీవితంలో గొప్ప మంచి కంపెనీల ఉద్యోగం వాళ్ళకి యేసు నామములో దొరుకును గాక తండ్రి. ప్రభు ఎవరైతే వివాహం కాకుండా బాధపడుతున్నారో యేసు క్రీస్తు నామములో వాళ్ళ వివాహ సంబంధం సమకూర్చబడును గాక ఇప్పుడు యేసు నామములో. ఎవరైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో గర్భఫలాన్ని దీవించండి. ఎవరైతే ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ప్రభు కుదరని రోగాలతో వాళ్ళు మీ గాయపడిన హస్తాలతో ముట్టండి. మీరు పొందిన గాయాల్లో వాళ్ళకి స్వస్థత కలుగును గాక యేసు నామములో. ప్రతి ఒక్కరిని సమృద్ధిగా దీవించి మేలు చేయమని ఆశీర్వదించమని నజరేయుడు సజీవుని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.